కాఫీ తాగండి, వేడివేడిగా ఉంది.
Thanks అమ్మా.
ఏంటన్నయ్య గారు టెన్షన్గా ఉన్నారు?
టెన్షనే లేదమ్మా. టెన్షనా నా బోందా.
మా మామ నేను లేకుండా ఒక క్షణం కూడా ఉండలేడు, అందుకే టెన్షన్ పడుతున్నాడు <laughs> కదా.
అవును అవునవును అవును, అదే టెన్షన్.
బిస్కెట్స్ తీసుకొస్తా ఉండండి.
ఓహో, బిస్కెట్ మర్చిపోయావమ్మా.
ఏమైంది మావా? రెండు నిమిషాలు ఉండలేవా? సినిమా పెడుతున్నాగా.
ఏమైందంటావేంటయ్యా? నువ్వు ఇక్కడ కూర్చుంటే తెలుస్తుంది, సత్సాలు పడుతున్నాయి.
ఏంటి ఏంటి నీ గోల? క్యాండిల్స్ అటు ఇటు కదులుతున్నాయి అంటావా?
అదే క్యాండిల్స్ కదులుతున్నాయి, నువ్వు కూడా చూసావా?
నో, నేను చూడలేదు.
మరి ఎక్కడ చూస్తున్నావయ్యా ఆ క్యాండిల్స్? అవేంటి అయిపోయినాయి? ఈ పెట్ట ఒకటి మూసిపారాయి, తర్వాత చూసుకోవచ్చు. క్యాండిల్స్ కదులుతున్నాయి. ఈ టెన్షన్ నుంచి రిలీఫ్ కోసం ఏదైనా చిన్న స్టోరీ చెప్పనా?
చెప్పు.
Very interesting story. ఒక అడవిలో ఒక ఏనుగు ఓ చీమ ప్రేమించుకున్నాయి.
ఏనుగు చీమ ప్రేమించుకున్నాయా?
ప్రేమించుకున్నాయిరా. ఇలాంటి టైంలో అలాంటి కథలే గుర్తొస్తాయి.
సరే అయ్యా.
ఏనుగు చీమ ప్రేమించుకున్నాయి. ప్రేమించుకొని ప్రేమించుకొని ప్రేమించుకున్న తర్వాత ఏనుగు చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ పెళ్లి చేసుకుందామా అంది. అప్పుడు చీమ, మనిద్దరం పెళ్లి చేసుకుంటే పెద్దవాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని పెద్దవాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుందాము అంది.
బాగుంది.
అనగానే ఏనుగు అలాగే అని చెప్పి దాని బంధువులందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చింది.
ఓ ఆహా.
అప్పుడు ఏనుగు బంధువులందరూ కూర్చొని, మా పెళ్లి కొడుకు నీకు నచ్చాడా అంది. నాకు నచ్చలేదు, పెళ్లి కొడుక్కి పళ్ళు ఎత్తుగా ఉన్నాయి అన్నాయి చీమలు. అనగానే అప్పుడు ఏనుగు అలా పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అలాగే కిందకు వచ్చేస్తుంది, కిందకు వచ్చేస్తుంది. అది అదిగో పైకి, అదిగో మళ్ళీ పైకి పోతుంది, పైకి పోతుంది, ఏనుగు పైకి పోతుంది, అయ్యో పైకి పోతుంది. అమ్మ అమ్మ, అరే కార్తీక్,
ఏంటి ఏం పైకి వెళ్ళటం ఏంటి, కిందికి రావటం ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏనుగు పైకి వెళ్తుందని చెప్పానా? కాదు, అదిగో అదిగో పైకి వెళ్తుంది, పైకి వెళ్తుంది, అదిగో పైకి.
ఎక్కడికి వెళ్తుంది? అక్కడే ఉంది. క్యాండిల్ పైకి వెళ్తుంది, కిందకి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది? అక్కడే ఉంది.
ఎవడైనా
ఏంటది పైకి వెళ్తుంటే నీకు కనపడలేదా?
నీ జబ్బ.
ఏనుగు కాదురా, క్యాండిల్ పైకి వెళ్తే నీకు కనపడలేదా?
ఏ నువ్వు కథలో ఏనుగు పైకి వెళ్తుందని చెప్పావు.
అరే కార్తీక్, ఒట్టేసి చెప్పరా, క్యాండిల్ పైకి వెళ్ళటం కిందకి రావటం నీకు నిజంగా కనపడలేదా?
కథ చెప్తున్నాను, ఎటు చూడొద్దు, నన్నే చూడు, నా మొహమే చూడ, నువ్వే చెప్పావు.
అన్నాను అనుకో, నా ఫేసే చూడాలా, అటు కూడా చూడొచ్చుగా.
ఇదిగో మావా, నువ్వు చాలా టెన్షన్లో ఉన్నావు, మంచి సినిమా చూపిస్తాను, ఆ ల్యాప్టాప్ ఇచ్చేయి. ఇవ్వు, మంచి comedy సినిమా చూపిస్తా.
తీసుకోండి.
చూడమ్మా, ఒక కన్ను క్యాండిల్ మీద పెట్టు, ఒక కన్ను పుస్తకం మీద పెట్టు, మూడు కళ్ళు పనిచేస్తుండాలి. నువ్వు కొట్టావా?
నేనెందుకు కొడతాను మావా?
నువ్వు కొట్టావా?
నేను కొట్టలేదు.
అరే మీరు కష్టాల్లో ఉన్నారు కదా, ఏదో హెల్ప్ చేద్దామని వచ్చాను. మీరు ఇలా కొట్టడం ఏం బాగోలేదు, మీ హద్దుల్లో మీరుండండి చెప్తున్నా.
లేకపోతే ఏం పీకుతావురా?
వామ్మో, మళ్ళీ వచ్చాయ్యా కరెంటు.
సరేండి మామా.
ఎప్పుడొచ్చారు అన్నయ్య గారు?
ఇక్కడున్నావేంటి మామా?
అంటే మీకు తెలీదా?
మేం దెయ్యాలు కాదా? దెయ్యాలుండకూడదా?
దెయ్యాలు ఎందుకు లేవు? దెయ్యాలు ఉన్నాయి. దెయ్యాలు లేవనేవాడిని చెప్పు తీసి కొట్టాలి, వాడి సమాధి కట్టాలి, వాడిని దెయ్యాల చేత తినిపించాలి. దెయ్యాలేకపోవడం ఏంటండి? జై హో దెయ్యం, జై జై హో దెయ్యం.